ప్రెస్ మీడియాకు మరియు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. మేము ఎంఐజీలో టోటల్ తెల్లపూర్ మున్సిపాలిటీలో ఎంఐజీ ఉంది. గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు కూడా ఎంఐజీ తెల్లపూర్లోనే ఉంది. అది మున్సిపల్ అయిన తర్వాత ఎంఐజీ, కొత్త ఎంఐజీ భారతీనగర్లో కలవడం, వెలిమెల ముత్తంగిలో కలవడం, దీన్ని ఉద్దేశించి మేము సోమన్న ఆధ్వర్యంలో అక్కడ ఒక నిరసన నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఆ దీక్షలో ఎంతోమంది ప్రసంగించారు, మాట్లాడారు. కానీ ఎవరిని కూడా పేర్లు పెట్టి ఉద్దేశించి ఎవరిని కూడా కించపరచలేరు. కాకపోతే ఇది అందులో పోతుంది కాబట్టి అందరం కలిసికట్టుగా కొట్లాడితే ఇంట్లో తెల్లపూర్లోకి వస్తే ఎంఐజీ ప్రజలకు బాగుంటుంది, అక్కడ వెలిమెల ప్రజలకు కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతో దాని మీదనే ప్రతి ఒక్కరు మాట్లాడడం జరిగింది. ఒకవేళ దానికి స్పందించి కాంగ్రెస్ నాయకులు ఒకవేళ స్పందించి వీరు ఒకవేళ ఎమ్మెల్యే దగ్గరికి కానీ లేదంటే మినిస్టర్ దగ్గరికి కానీ ఏడికి తీసుకుపోయినా, ఓ కమిషనర్ దగ్గరికి కానీ ఏడికి తీసుకుపోయినా వారి వెంబడి తగ్గించుకొని పోనీకి కూడా మేమందరము ఒక సమిష్టిగా ఒక బాధ్యతగా మాట తీసుకున్నాం. కానీ ఆ ప్రోగ్రాం అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం పూట కాంగ్రెస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ ఏంటంటే, ఇటువంటి ప్రెస్ మీట్లు అంతకుముందు కూడా చూసినాం. ఎవరైనా ఆ విషయం ఏం జరిగింది, ఆ విషయం మీద దాన్ని ఆలోచన చేసి విని దాన్ని ఆలోచన చేసి నెక్స్ట్ మనిషికి మాట్లాడాలి. కానీ వీళ్ళు ఏముండదు. ఎప్పుడు నేను కాంగ్రెస్ వాళ్ళని బాగా గమనిస్తా, సోమిరెడ్డిని తిడితే ఒక హీరోలు అనుకుంటారు. ఇట్లా తిట్టాలంటే ఈడ కూర్చున్న వాళ్ళు కూడా అంత ఊర్లోనే పుట్టినారు, ఎవరు సిటీలో పుట్టలే. కానీ విషయ పరిజ్ఞానం ఉండాలి, రాజకీయం చేస్తాం ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ఇప్పుడు ఆడ మీ నిరసన నిరాహార దీక్ష చేసిన దానికి మీరు ప్రెస్ మీట్ పెట్టిన దానికి ఏదైనా సంబంధం ఉందా? లేదు. ఒకవేళ సంబంధం ఉంది అనుకుంటే సోమన్న మీద అభియోగాలు చేసినారు. ఇప్పుడు సోమన్న కూడా డాక్యుమెంట్లు అట్లా తీసుకొచ్చి మీరు కూడా చూడండి, చూసిన తర్వాత వేయండి, అది కూడా మర్యాదగా మంచిగా మాట్లాడండి, తప్పులేదు, తప్పును ప్రశ్నించండి. కానీ వ్యక్తిగతంగా వ్యక్తిని ప్రశ్నించొద్దు, అది మంచి పద్ధతి కాదు. అలాగే సిపి అన్న మాట్లాడుతూ వెంబడున్నోళ్ళను న్యాయం చేసిండు. సిపి అన్న, నీ వెంబడి మేము ఎంత తిరిగినామో పొద్దుగల ఛాయ్ తాగి నీ బండ్లు ఎక్కితే పొద్దునీకి నేను అనుకుంటా, తప్పుగా అనుకోవద్దు, ఇప్పుడిప్పుడైతే ఒడి తిరగడు అట్లా. నెలకు పైసలు అడుగుతారు, లేదా పొద్దుగల పోయి వచ్చేటకల్లా వాడు ఏదైనా అడుగుతారు. కానీ అప్పట్లో ఇంచుమించు ఒక సిపి అన్నకు మా ఎస్సీల దాంట్లో 15, 16 మంది ఈజీగా ఉంటాం. ఎవ్వరం కూడా ఎక్కడ ఆయన మళ్ళీ ఆయన రూముల్లో ఆఫీస్లో కట్టేటప్పుడు కూడా తెలంగాణ కాకపోతే అన్నీ చేసినాం. కానీ లాస్ట్ ఇక సిపి అన్న మోహన్ అన్న ఎలక్షన్స్ వచ్చినప్పుడు కొద్దిగా ఏమైందంటే సిపి అన్న కూడా దానికి ఇదయ్యిండు, మోహన్ అన్న కూడా ఇది అయ్యిండు. తర్వాత ఆ రోజు మోహన్ అన్నకు అందరు కలిసి డిసైడ్ మేము సిపి గురించి కొట్లాని చెప్పాము. కానీ మోహన్ అన్నకు మళ్ళీ అందరం కలిసి మాట్లాడి మోహన్ అన్నకు అంటే రైట్. ఆ రోజు నుంచి నాకు సిపి అన్న మీద చిన్నగా అభిమానం తగ్గింది. ఎట్లా తగ్గింది అంటే మోహన్ రెడ్డి అన్న సర్పంచ్ నిలబడ్డాడు ప్రచారానికి, మోహన్ అన్న తర్వాత సెకండ్ క్యాడర్ ఈయననే కాంగ్రెస్లో. కానీ కొద్దిగా నిర్లక్ష్యం, ఏమన్నా రాలు మోహన్ అన్న కూడా సాగర్ సాగర్ సిపి గీతమి అంజనా కూడా ఇట్లా అంటుండే. ఎందుకంటే సిపితోని ఇక సిపి దగ్గర సెకండ్ నేను అన్నట్టు నా ర్యాంక్ ఉంటుండే. ఈయననేమో సాగర్ నేను ఆడున్నా ఈడున్నా నాకు మోషన్స్ పెట్టి అది పెట్టి ఇట్లా కొద్దిగా అంటుండే. ఆ రోజు నుంచి నిజంగా మన సరే ఏదేమైనా మోహన్ అన్న ఓడిపోవడం జరిగింది. తర్వాత ఇప్పటిదాకా శ్రీకాంత్ చెప్పిండు, ఇంద్రారెడ్డి చెప్పిండు, ఒక రోజు అట్లా కూర్చొని మెల్లగా బీఆర్ఎస్లో పోవాలంటే బీఆర్ఎస్లో పార్టీలోకి వచ్చే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఆ రోజు కూడా ఆ ఉద్యమ టైంలో కూడా ఇదే బీఆర్ఎస్, ఆ రోజు కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్లతో కొట్లాడిన వ్యక్తి సాగర్ గట్టిగా, అది కూడా అయితే కాదన్నా మేము రాము, కరుడు కట్టిన కాంగ్రెస్ లెక్కలనే ఉంటాం, మేము రాము అన్నప్పుడు సిపి అన్న నేను ఒక్కసారి లీడర్ కావాలి, నాకు అవకాశాలు లేవు, ఈ ఊర్లో నాకు అవకాశం ఇయ్యరు, మనం అందరం కలిసి సోమన్న దగ్గరికి పోతే నేను ఒక లీడర్ కాగలుగుతాను, అది ఇదొక్క ఆశ అని చెప్పిండు. ఆశ అని అంటే కల్లా మేము కూడా మాట్లాడుకున్నాము, మాకు కూడా ఇష్టం లేదు, అయినా కూడా సరేలే మన అన్న ఎదగాలన్న ఉద్దేశంతో అందరం కలిసి ఇష్టం లేకున్నా కూడా అందులో టీఆర్ఎస్ పార్టీలో పోవడం జరిగింది. అందులోకి పోయిన తర్వాత అన్న గెలిచిండు, వైస్ ఎంపీపీ తీసుకుండు. తీసుకున్న తర్వాత ఎందుకో అన్న సోమన్న మంచిగా ఉండే కానీ భిన్న అభిప్రాయాలు, ఆయన పోకడ, ఆయన లెక్క, అసలు ఈ పార్టీలు అనేది టూ లీడర్షిప్స్ లెక్క అయినాయి. అయిన తర్వాత ఇండలేక మళ్ళీ మేము చెప్తుంటే ఇప్పటిదాకా శ్రీకాంత్ చెప్పినట్టు అన్న అట్లా కాదు ఇట్లా కాదు అంటే ఆయన ఒక విధంగా చెప్తుండే, మళ్ళీ ఇదే సోమన్న నేను అన్న సిపి అన్న జర ఇట్లా అట్లా అని చేసినా కానీ కాలేకపోయింది. కానీ సిపి అన్న ఇంట్లోకి వచ్చేటప్పుడు ఎంత బతినాడిండో మళ్ళీ ఆయన ఇక్కడ యూటర్న్ అయినప్పుడు కూడా ఒక మాట చెప్పలేకపోయిండు. మమ్మల్ని ఎవరు మిస్ చేయలేరు అన్న, నిజంగా చెప్తున్నా, మీరు మిస్ అయినారు, మీరు మిస్ అయినారు అంటున్నా. ఎంతసేపు నువ్వు నీ ఆలోచన తగ్గట్టు ఉంటావు కానీ నీ ఎన్నుకున్న వాళ్ళ ఆలోచన ప్రకారం ఉంటావు. అదే నేను వార్డు మెంబర్ గెలిచినప్పుడు ప్రతి వర్కులల్లా సిపి అన్న దగ్గర కూర్చో నాన్న ఇగో ఈ 20 లక్షలు టెండర్ వర్కులు నామినేట్ అప్పుడు నామినేట్ చేస్తుంటే అన్న ఎవరెవరికి ఎంత పంచితే అంత పంచుతుండే వర్కులు చేసుకోవాలని. అందులో వచ్చిన దాంట్లో తలా ఇన్ని తీసుకుంటుండే. కానీ నేను వార్డు మెంబర్ను, నేను 10 రూపాయలు అట్లా కూడా వేయలేము. అట్లా సిపి అన్నకు అట్లా చేసినప్పటికీ సిపి అన్న ఎన్నడూ కూడా సిపి అన్న దగ్గర మేము ఒక రూపాయి ఆశించలేం, ఎక్కడ కూడా ఇది చేయలేం. ఏదున్నా ఆత్మగౌరవంతోనే ఉన్నాం కాబట్టి సిపి అన్న నువ్వు మాటలు మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది అన్న. ఎందుకంటే ఏదో పైసకు దానికి దీనికి అమ్ముడు పోయేటోళ్ళు ఎవ్వరు లేరు. నువ్వు పైసల విషయంలో కూడా మాట్లాడి నిజంగానా సోమిరెడ్డి అని ఇంతకుముందు క్లారిటీ ఇచ్చిండు, వాళ్ళ కార్యకలాపాల పొలం అలాగే బీహెచ్ఎల్ ఎంప్లాయ్ అని. నిజానికి ఆ మాటకు నేను ఏకీభవిస్తానా? ఇలా మా ఎవ్వరు చూడు పైసలు నిజంగా నేను కూడా నాకు కూడా అనిపిస్తుంది అన్న, 2 సార్లు వార్డు మెంబర్లు గెలిచినాము ఈ స్థాయిలో. నిజంగా గుంట పొలం లేనోడు మా దోస్తు వాడు ఉన్నాడు, వాడు కౌన్సిలర్. వాని దగ్గరకు ఒకసారి ఆఫీస్ కాడికి పోతే అన్న కొద్దిసేపు ఆగా లోపలికి అన్నకి చెప్పొస్తా అంటే, తర్వాత వాడు పిఏ ఇదైన తర్వాత నన్ను లోపలికి పిలిస్తే నన్ను చూసి అన్న అన్నాడు, ఏం రా నాయన ఎట్లున్నావు, ఒక్క దగ్గర పని చేసినాము, నువ్వు కౌన్సిలర్, అప్పటికైనా 2 టైమ్స్ వార్డు మెంబర్ అంటే నిజంగా విచ్చలవిడిగా పైసలు సంపాదిస్తున్నారు. పోనీ అట్లా సంపాదించిండు, దానికి నీకు దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే చూపెట్టాలి కానీ బట్టగాల్చి మీ ఏం పద్ధతి కాదు. ఇప్పటి నుంచి ఏదన్నా పార్టీ పరంగా కూడా తప్పులుంటే తప్పులను ప్రశ్నిద్దాం, మనిషిని కాదు వ్యక్తిని కాదు, వ్యక్తిలో ఉన్న తప్పును ఖండించాలి.